ఈ ఎలక్షన్ జీవో నంబర్ 9 పైన ఏదైతే ఉందో దాన్ని స్టే విధించారు. అలాగే 4 వారాలు ఏజీ గారికి గడువు ఇచ్చారు. ప్రభుత్వం తరఫున వారు కౌంటర్ దాఖలు చేయాలి.
బీసీలకు 42% రిజర్వేషన్ జీవోపై హైకోర్టు స్టే విధించింది. ఏం జరిగింది, ప్రధానంగా ఎక్కడ విఫలమైంది ప్రభుత్వం అనేది మనం మాట్లాడదాం. సార్, ముఖ్యంగా ఈరోజు వాదోపవాదాలు విన్న తర్వాత స్టే విధించింది. సహజంగా ఎలక్షన్లో ఇదే రిజర్వేషన్తో ముందుకెళ్తుందని ప్రభుత్వం భావించింది. ఎక్కడ తేడా కొట్టింది, ఎందుకని ఇది స్టే ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది?
బేసిక్గా అండి, ఈ పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో జియో ఎంఎస్ నంబర్ 9 ఏదైతే తెలంగాణ ప్రభుత్వం 42% బీసీలకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో రిజర్వేషన్ ఇస్తూ తెచ్చిన జియో అండి. దీన్ని ఛాలెంజ్ చేస్తూ పిటిషనర్స్ రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగిందండి. నిన్న పిటిషనర్ తరఫున న్యాయవాదుల వాదన విన్నారు. నిన్న ఏజీ గారు సమయం 4:30 దాటిపోయింది, కోర్టు సమయం దాటిపోయింది కాబట్టి వారు ఇవాళకి వారి ప్రతివాదన వినడానికి సమయం కోరారు. దాని మూలంగానే వారు అడిగినట్టుగా ఇవాళ ప్రతివాదనలకి ఇవాళ సమయం ఇచ్చారు. ఈ రోజు ఏజీ గారు అలాగే ప్రభుత్వం తరఫున రవికుమార్ వర్మ గారు, కర్ణాటక న్యాయవాది గారు, వారు కూడా ఆన్లైన్లో బీసీ రిజర్వేషన్ మద్దతుకు ఆర్గ్యుమెంట్ చేశారు. ఇరు వాదనలు విన్నారు, పిటిషనర్ వాదన, రెస్పాండెంట్ వాదన విన్న తర్వాత చీఫ్ జస్టిస్ ధర్మాసనం ఏం చెప్పిందంటే, ఈ ఎలక్షన్ జీవో నంబర్ 9 పైన ఏదైతే ఉందో దాన్ని స్టే విధించారు. అలాగే 4 వారాలు ఏజీ గారికి గడువు ఇచ్చారు. ప్రభుత్వం తరఫున వారు కౌంటర్ దాఖలు చేయాలి. నాలుగు వారాల తర్వాత కౌంటర్ దాఖలు చేసిన తర్వాత ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో వాళ్ళకి 2 వారాల సమయం ఇచ్చింది. ఆ తర్వాత 4 వారాల తర్వాత కౌంటర్ దాఖలు అయిన తర్వాత 2 వారాలు పిటిషనర్స్ కి టైం ఇచ్చింది. ఏదైతే ఏజీ గారు ప్రభుత్వం తరఫున కౌంటర్ దాఖలు చేస్తారో దానికి రిప్లైకి 2 వీక్స్ టైం ఇచ్చిందండి. అంత మాత్రం విన్నారు. ఇది ఇంటర్లాక్యుటరీ స్టేజ్ అంటే అయ్యే స్టేజ్ లోనే ఉంది కాబట్టి as a discretion of the chief justice వారు స్టే విధించారు. ఫర్దర్ గా ఎలక్షన్ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది కంటిన్యూ కాదండి. సో కౌంటర్ వేసిన తర్వాత వారు రిప్లై వేసిన తర్వాత ఫైనల్ గా మళ్ళీ బెంచ్కి వచ్చిన తర్వాత
సార్, నా ప్రశ్న ఒకటి, ఇక్కడ ఎక్కడ ఈరోజు అంతా కూడా తమకు అనుకూలంగా ఉంది, బీసీలకు 42% రిజర్వేషన్తో ఎన్నికల్లోకి వెళ్తున్నామని చాలా ఆత్మవిశ్వాసంతో ప్రభుత్వం ఉంది. మరి ఎక్కడ తేడా కొట్టింది, ఎక్కడ మొత్తం స్టే విధించాల్సిన పరిస్థితులు వచ్చాయి, అది చెప్పండి ప్రధానంగా. టెక్నికల్
బేసిక్ గా ప్రభుత్వం వాళ్ళు చేసేది ఏంటంటే, ఏదైతే మనం గజెట్ 10 అసెంబ్లీలో పాస్ చేసిన తర్వాత ఆ బిల్లుని 17 మార్చి 2025లో గవర్నర్ గారు ఆమోదం పంపించారు. సో వీరేమంటారంటే గవర్నర్ గారి ఆమోదన మూడు నెలల లోపల ఉండాలి. ఒకవేళ గవర్నర్ గారు ఆమోదించినా తిరస్కరిస్తే మళ్ళీ రిటర్న్ 3 నెలల్లో పంపించాలి. ఒకవేళ తిరస్కరించని పక్షంలో ఇది 3 నెలల తర్వాత డీమ్ టు బి యాక్సెప్టెడ్ అని చాలా జడ్జిమెంట్స్ ఉన్నాయి సుప్రీంకోర్టు అని చెప్పి ఏజీ గారు చెప్పారు. కాబట్టి ఒక్కసారి డీమ్ టు బి యాక్సెప్టెడ్ ఉన్నప్పుడు స్పెసిఫిక్ గా మళ్ళీ యాక్ట్ తీసుకురావాల్సిన అవసరం లేదని ఏజీ గారు వారు ఎంపరికల్ డేటా ఉంది మా దగ్గర, కులగణన చేసాం, దాంట్లో 57%, 56.33% బీసీలకు ఉంది. ఆ బేస్ పైన మేము బీసీలకు 42% రిజర్వేషన్ తీసుకొస్తామని చెప్పారు. But it's the discretion of the chief justice. Interim order అనేది వారు ఇంటరిమ్ స్టే గ్రాంట్ చేశారు. తర్వాత 4 వారాలు ఏజీ గారికి కౌంటర్ వేయమని ప్రభుత్వం తరఫున చెప్పారు.
అంటే ఎంపిరికల్ డేటా ఉంది ఒకటి, ఇంకొకటి ప్రధానంగా రిజర్వేషన్ అనేది ఎక్కడ కూడా 60% మించకూడదని ఎక్కడ కూడా రాజ్యాంగం లేదనేది కొన్ని ప్రధాన వాదనలు అయితే వినిపించారు. అయినప్పటికీ కూడా కోర్టు ఏకీభవించలేదు. కారణం ఏంటంటే ఎందుకంటే ఎన్నికలకి ఆల్మోస్ట్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో గతంలో ఉన్న రిజర్వేషన్తోనే ముందుకెళ్లాల్సి వస్తుందా, లేదంటే పూర్తిగా ఎన్నికలే నిలిపివేయాల్సిన పరిస్థితి వస్తుందా అంటారు?
యాజ్ ఆఫ్ now 4 వారాల్లో ఏజీ గారు కౌంటర్ వేస్తారు. ఆ తర్వాత 2 వారాల తర్వాత పిటిషనర్స్ మళ్ళీ రిప్లై ఇస్తారు. ఆ తర్వాత ఏంటంటే మ్యాటర్ ఫైనల్ గా ఫైనల్ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మనం చెప్పగలుగుతాం. అంటే as of today interim stay మాత్రమే గ్రాంట్ అయింది. సో ఫర్దర్ గా ఏమవుతుంది అనేది మనము ఈ సమయంలో in the pending periods between the court we cannot comment on that అండి.
ఫైనల్ గా ఎప్పుడు మళ్ళీ తిరిగి విచారణ ప్రారంభం కాబోతుందండి?
తిరిగి విచారణ అంటే 4 వారాలు ఏజీ గారికి కౌంటర్ టైం ఇచ్చారు. ఆ తర్వాత పిటిషనర్స్ కి 2 వారాలు సమయం ఇచ్చారు. సో 4 + 2 వారాల తర్వాతనే తిరిగి వాదనకు వస్తుందని నేను అనుకుంటా. అంత లోపల ముందే కానీ కౌంటర్ వేసి ముందే కానీ రిప్లై ఇస్తే చెప్పలేమండి, అది సమయాన్ని బట్టి మనం చెప్పగలుగుతాం. యాజ్ ఆఫ్ టుడే మాత్రం 4 వారాలు కౌంటర్ కి, 2 వారాలు రిప్లై ఫర్ the petitioners ఇచ్చారండి. ఆ తర్వాత మనం చెప్పగలుగుతాం.
మీరు న్యాయవాదిగా ప్రధానంగా ఎందువల్ల కోర్టు ఏదైతే ముఖ్యంగా ప్రభుత్వం తరపున వాదనలతో ఏకీభవించలేదు, 4 వారాల సమయం తీసుకుంది, ఎందుకు కారణం ఏంటి ప్రధాన కారణం? ఎందుకంటే ఇప్పుడు బీసీ సంఘాలు కానీ, బీసీలు కానీ, బీసీ నాయకులు కానీ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. 4 వారాలంటే ఎక్కడ న్యాయం జరుగుతుంది బీసీలకు అని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కారణాలు ఏంటంటే
బేసిక్గా అండి, ఏదైనా ఒక గెజెట్ రిలీజ్ చేసే బట్ అసెంట్ ఆఫ్ డిసెంట్ కానప్పుడు దాని యాక్ట్ అనేది ఇంకా ఎన్ఫోర్స్మెంట్ లో లేదని పిటిషనర్స్ వాదన తెలిపారు. బేసిక్ గా అది రాజ్యాంగంలో కూడా వర్టికల్ గా మోర్ దెన్ 50% రిజర్వేషన్స్ లేవు. జడ్జిమెంటల్ ప్రీ డిటర్మైన్ ఇందిరా సాని జడ్జిమెంట్ లో కానీ కృష్ణమూర్తి గారి జడ్జిమెంట్ లో ఉన్నాయి కాబట్టి అవి pre defined and preside judgements ఉన్నాయని చెప్పేసి పిటిషనర్ వాదన అండి. అంతవరకే మనము మళ్ళీ కౌంటర్ వేసిన తర్వాత రిప్లై వచ్చిన తర్వాత ఫర్దర్ గా మాట్లాడుకుంటే సమంజసమని నా ఉద్దేశం.
అంటే ప్రధానంగా ఈ కేసులో గవర్నర్ ఆమోదం తెలకపోవడమే ఈరోజు ఈ పరిస్థితికి కారణం అంటారా మీరు? ముఖ్యంగా
అంటే పిటిషనర్ వాదన అదే అండి, గవర్నర్ గారు అసెంట్ ఇవ్వనప్పుడు అది ఇంకా యాక్ట్ కిందికి రాదు కదా అని చెప్పేసి వారి వాదన. వీరేమంటారంటే నా 3 నెలలు అయిపోయింది, డీమ్ టు బి యాక్సెప్టెడ్ కదా అని చెప్పేసి వీరి వాదన వినిపించారండి.
Thank you so much. మొత్తానికి గవర్నర్ ఆమోదం తెలపలేదు కాబట్టి ఇది యాక్ట్ కింద రాదు కాబట్టి 42% రిజర్వేషన్లు బీసీలకు అనేది ఈ సాధారణ ఎన్నికలు ఏదైతే ఈ ఎన్నికల్లో చెల్లదని చెప్పి కూడా కౌంటర్ దాఖలు చేసిన వాదనలు వినిపించిన ఏదైతే ప్రతివాదులకు సంబంధించి వాళ్ళ ప్రధాన వాదన. ఈ నేపథ్యంలో కోర్టు ఏకీభవించినట్టుగా తెలుస్తుంది. ఏదైతే ఇప్పుడు వెలువడిన ఆర్డర్ ప్రకారం ఖచ్చితంగా 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఒక పక్కన హైకోర్టు దగ్గర పరిస్థితి చూస్తున్నాం మనం. ఏ విధంగా బీసీ సంఘాల ఆందోళనతో ఒక ఉద్రిక్త వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. మొత్తం ఇదంతా కూడా ఒక గందరగోళ పరిస్థితి అయితే కోర్టు దగ్గర కనిపిస్తుంది.
బీసీ నాయకులు కానీ వీళ్ళంతా కూడా కోర్టు తీర్పుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. బీసీలకు తిరిగి అన్యాయం జరిగిందని చెప్పి కూడా ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే కోర్టు సంచలన తీర్పుతో ఎన్నికలు ఎలా ముందుకు వెళతాయి, లేదంటే ఎన్నికలు కొనసాగుతాయా, లేదంటే ఒకవేళ గతంలో ఉన్న రిజర్వేషన్ ఆధారంగానే ఎన్నికలు ముగిస్తాయని కూడా తెలియాల్సి ఉంది. శేష దేశం హైకోర్టు నుండి హైదరాబాద్.